హలో మమస్, జూనియర్ ఎన్టీఆర్పై టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వ్యాఖ్యలు, CM Chandrababu mass warning. Junior NTR సినిమాను లక్ష్యం చేసుకుని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. టీడీపీలో కలకలం రేపాయి. ఈ వ్యవహారం చివరికి సీఎం చంద్రబాబు దృష్టికి చేరడం, ఆయన మాస్ వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమా టీడీపీ వర్గీయులు ఎవరూ చూడొద్దంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బెదిరించారనే ఆరోపణలు తీవ్ర దుమారం రేపాయి. టీడీపీకి దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ సినిమాని ఎందుకు చూడాలని దగ్గుబాటి ప్రసాద్ క్వశ్చన్ చేసినట్లు ఉన్న ఓ వీడియో వైరల్ కాగా, అనంతపురంలోని ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధర్నాకు దిగారు. సోషల్ మీడియాలో లీకైన ఆడియోలో ఆయన గళం, మాటలు పోలి ఉండడంతో అభిమానుల్లో తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తింది. లోకేష్ పేరు వస్తే సినిమా ప్రదర్శించవద్దు అన్న హెచ్చరిక జూనియర్ అభిమానుల్లో ఆగ్రహానికి దారితీసింది. ఎన్టీఆర్కు దగ్గుబాటి ప్రసాద్ క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. ఇక అనంతపురంలో మొదలైన కాక ఏపీలోని పలు జిల్లాలకు పాకింది. అన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళనకు దిగారు. కాగా ఎమ్మెల్యే వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు రియాక్ట్ అయ్యారు. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా మారుతున్నాయని సీఎం ఈ వ్యవహారంపై కామెంట్ చేశారు. జరిగిన పరిణామంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అహంకారాలు, వర్గ పోరాటాలు పార్టీకి మాత్రమే కాదు ప్రజలకు కూడా నష్టం చేస్తాయని స్పష్టం చేశారు. ఆడియో నాది కాదన్న ఎమ్మెల్యే ప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ని విమర్శిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతున్న ఆడియో తనది కాదన్న ఎమ్మెల్యే ప్రసాద్ స్పష్టం చేశారు. అనంతపురంలో గత కొద్ది రోజులుగా సాగుతున్న ఆధిపత్య రాజకీయ పోరులో భాగంగా నన్ను భగ్నం చేసేందుకు ఆడియోని సృష్టించారని ఎమ్మెల్యే ఆరోపించారు. తాను నందమూరి, నారా కుటుంబాల అభిమానినని, ఎప్పటికీ అలాంటి విమర్శలు చేయబోనన్నారు. దానిపై విచారణ చేయాలని జిల్లా ఎస్పీని కూడా కోరామని, వాస్తవాలు వెలుగు చూస్తాయని తెలిపారు ఎమ్మెల్యే. ఆముదాల వలస గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేపై కూడా అసహనం. అనంతపురం ఘటనతో పాటు ఆముదాల వలస గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ప్రవర్తనపై వచ్చిన వార్తల పట్ల కూడా చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. పార్టీ కంటే వ్యక్తిగతం గొప్పదని భావించే వారికి టీడీపీలో స్థానం లేదని కఠినంగా హెచ్చరించారు. మళ్లీ ఇలాంటి చర్యలు జరిగితే కఠిన చర్యలు తప్పవని, భవిష్యత్లో ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకూడదని, జరిగితే కఠిన చర్యలు తప్పవని చంద్రబాబు సూచించారు. నేతలు, ఎమ్మెల్యేలు వ్యక్తిగత నిర్ణయాలు పార్టీకి చెడ్డపేరు తెచ్చేలా ఉంటే ఇక సహించబోమని ఆయన స్పష్టం చేశారు. చిన్న విమర్శకు కూడా ఆస్కారం ఇవ్వకుండా బాధ్యతతో ప్రవర్తించాలని ఎమ్మెల్యేలందరికీ సూచించారు.